నోటి నుంచి అపరితమైన మాటలు మాట్లాడేవారిగా ఉండకూడదు. దుర్బోధ చేసేవారిగా, ఒకరిని హేలు పెట్టి చూపించేవారిగా మనము ఉండకూడదు. యేసు ప్రభు దగ్గరకు వచ్చి అనేక మంది నిలిచి ఒక తల్లిని రాళ్ళతో కొడతా ఉంటే యేసు ప్రభు చెప్పాడు, మీలో ఏ పాపం ఎరగని వాడు మొదటిగా ఈ తల్లి మీద రాయి వేయండి. హల్లెలూయా. అవును కదా, ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరూ తల్లి గర్భం నుంచి రూపొందించబడి బయటికి వస్తున్నామంటే ఏదో ఒక పాపము, ఏదో ఒక శాపము, ఏదో ఒకటి మనలో ఉండే ఖచ్చితంగా ఉంటుంది. అయితే దేవుడు చెప్తూ ఉన్నాడు, నీవు నా రాజ్యానికి రావాలంటే నేను పరిశుద్ధుని ప్రకారం మీరు కూడా పరిశుద్ధులే ఉండండి. హల్లెలూయా. ఏం చెప్తున్నాడు? నేను పరిశుద్ధుని ప్రకారం మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. చదవండి ఆ మాట. మీలో ప్రతివాడు తన తల్లికి